కార్తీక పౌర్ణమి సందర్భంగా వెంకటాచలం మండలం కాకుటూరు సమీపంలోని శ్రీ దుర్గాభవాని సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం అనగా అడవిలో శివాలయంను దర్శించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కలశాల ఊరేగింపులో పాల్గొని అభయలింగేశ్వరునికి స్వహస్తాలతో అభిషేకం చేశారు. తదనంతరం ప్రత్యేక పూజల అనంతరం ఆలయ మర్యాదలతో సత్కరించిన ఆలయ అర్చకులు, నిర్వాహకులు.
ఓం నమః శివాయ. గణనాథ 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 గణనాథ.
ఓ నమ.
రఘురామ పలికెదము మేము మధురముగా నీ నామమే ఓ రామా.
వెంకటేశ్వర్లు, రాములవారి పాటి, రాములవారి పాటి.
ఈరోజు ఈ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి టెంపుల్, అడవిలో శివాలయం అంటారు, వెంకటాచలం కాకుటూరులో.
అభయలింగేశ్వర అడవిలో శివాలయం.
ఇది ఈ కార్తీక మాసం సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. మహిళలు ఎక్కువ వస్తున్నారు. ఈరోజు మేము కూడా ఆ శివుణ్ణి దర్శించుకునే మహద్భాగ్యం కలిగింది. అయితే ఇక్కడ ఉండేది ఏంటంటే ఇక్కడ ఒక 2.5 acres forest land. దీనికి ఆల్టర్నేటివ్ ఎక్స్చేంజ్ 2 టైమ్స్ ఎకరాల 35 సెంట్లు ఫారెస్ట్ ల్యాండ్. దీనికి ఎక్స్చేంజ్ వీళ్ళు 2.5 టైమ్స్, 2 టైమ్స్ ఇవ్వాలి. 5 ఏకర్స్ వీళ్ళు ఆల్టర్నేటివ్ ల్యాండ్ చూపించారు. నేను ఇప్పుడే డిఎఫ్ఓతో కూడా మాట్లాడా. వీళ్ళు చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ కూడా కలిసి వచ్చారు. ఆయన కూడా ఫైల్ ఫార్వర్డ్ చేసినాడు. అందుకని ఏంటంటే వీలైనంత తొందరగా అది క్లియర్ అయితే దాతలు ఇక్కడ అవసరమైన దేవస్థానానికి సంబంధించిన కట్టడాలన్నీ కట్టేదానికి వాళ్ళంతటా వాళ్ళు డబ్బులు ఇచ్చేదానికి దాతలు రెడీగా ఉండారు. ఆ విషయం మేము ఫాలో అప్ చేస్తాం. వీలైనంత తొందరగా అయ్యేటట్టు చూస్తాం. సేమ్ టైం నగరవనం ఇక్కడ ఉంది. నగరవనము ప్లస్ ఈ టెంపుల్ రెండు కనుక డెవలప్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. బయట జిల్లాలు, బయట రాష్ట్రాల వాళ్ళు కూడా హైవే నుంచి వచ్చి దేవుణ్ణి సందర్శించుకుని పోతారు. దానికి కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం. ఫండింగ్ నూడా నుంచి ఒక 3 క్రోర్స్ శాంక్షన్ చేయించాం. ఆ పనులు కూడా మొదలు కావాలా. దాదాపు ఒక 2 కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్ డ్వామా నుంచి దాన్ని కూడా శాంక్షన్ చేస్తున్నాం. అది డెవలప్ కావాలా, నగరవనం ఇది డెవలప్ కావాలా. ఆ దేవుడి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పి ఇక్కడ ఎవరైతే ఈ ట్రస్ట్లో ఉండే వాళ్ళు సేవలు మనం వర్ణనాతీతం. వాళ్ళందరూ డెడికేటెడ్గా స్వామి దగ్గర పనిచేస్తున్నారు. ఆ స్వామి ఆశీర్వాదాలు మనకు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.